Pattu sarees స్టెయిన్స్ పడిపోతే ఏం చేయాలి చెప్పమని చాలామంది అడిగారు కదండి. స్టెయిన్స్ ఓన్లీ స్టెయిన్స్ ఎక్కడైనా పడితే దాన్ని మనం క్లీన్ చేసుకోవచ్చండి. స్టెయిన్ రిమూవర్స్ అనేవి ఉంటాయి. లేదు అంటే అవి అక్కడక్కడ చిన్న చిన్నగా పడినాయి కాబట్టి ఆ ప్లేస్లో మనం ప్రింటింగ్ లాంటిది ఏదైనా వేసుకుని, అంటే ఒక డిజైన్ వేసుకుని కూడా కవర్ చేసుకోవచ్చు. అలా కూడా అవ్వట్లేదు అంటే సపోజ్ ఈ శారీకి ఈ పవిటంచ్ ఏదైతే ఉందో ఉతుక్కున్నప్పుడు ఈ పౌటంచ్ కలర్ అనేది శారీకి అంటుకుపోయింది, అది వైట్ కదండి, బాగోదు కదా. సో కలర్స్ అంటుకున్నప్పుడు మనం దాన్ని మ్యాక్సిమం రిమూవ్ చేయలేం. అలాంటప్పుడు ఏం చేయాలంటే శారీస్ని డై చేసుకునే ఆప్షన్ ఉంటుందన్నమాట. పట్టు శారీస్ ఎలా డై చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చిన్న చిన్నగా మరకలు పడినట్టయితే ఇలాంటి ప్రింటింగ్స్తో కూడా మనం కవర్ చేసుకోవచ్చండి. స్క్రీన్ ప్రింటింగ్ నేర్చుకోవటానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక November sixth seventh online classes అనేవి కండక్ట్ చేస్తున్నానండి. టూ డేస్ నేర్పించినందుకు four ninety nine rupees fee అయితే తీసుకుంటాను. జూమ్లో జరుగుతుంది class, morning eleven to eleven forty five దాకా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇక్కడ నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, హాయ్ అని మెసేజ్ పెట్టండి, registration link వస్తుంది. ఆ లింక్ టచ్ చేస్తే మీకు రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. క్లాస్లో నేను ప్రింటింగ్ ఎలా వేసుకోవాలి, అసలు ఆ ప్రింటింగ్ వేసే పేస్ట్లు ఏంటి, ఈ స్క్రీన్స్ అనేవి ఎక్కడ తయారు చేయించుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తానండి. ఈ శారీకి పౌటంచ్ కాకుండా మనం రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో వైట్ పార్ట్, అక్కడ కలర్స్ అంటుకున్నాయి కాబట్టి అది డై చేస్తున్నాం కదండి. సో ఈ పౌటంచ్ పార్ట్ ఏదైతే ఉందో మనం ఏం చేయాలంటే దీన్ని ఇలాగా దగ్గరికి పెట్టేసుకుని థ్రెడ్తో చుట్టుకొని పౌటంచు అలాగే బార్డర్ కూడా, ఈ రెండు కూడా మనం డై చేయటం లేదు. ఏదైతే డై చేయని పార్ట్ ఉంటుందో అది ఇలా దగ్గరికి పెట్టుకుని దారంతో కట్టేసుకోవాలి. ఫస్ట్ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ పైపింగ్ థ్రెడ్ ఏదైనా ఉంటే అక్కడ అక్కడ వరకు అది అలాగా చుట్టేసేయండి. చుట్టిన తర్వాత ఒక టేప్ కూడా వేసేస్తే ఏంటంటే కలర్ అనేది దాని మీదకి వెళ్లకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా శారీని పౌటంచు అలాగే బార్డర్ కూడా దగ్గరికి చేసుకుని చుట్టిన తర్వాత ఇలాగ ఒక కవర్ ఒకటి పెట్టుకుని అక్కడ పెద్ద టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ ఒకటి వేసేయండి. సో చుట్టిన పార్ట్ కాకుండా రిమైనింగ్ వైట్ పార్ట్ ఏదైతే ఉందో అది మాత్రం మనం డై చేస్తాం. ఓకేనా అండి. పట్టు చీరలకు యాసిడ్ డైస్ యూజ్ చేస్తామండి. నార్మల్ వాటర్లోనే ఇలాంటి కలర్ అనేది మనం తీసుకోవాలి. దీన్ని యాసిడ్ డై అంటాం అనమాట. ఇక్కడ నేను వైలెట్ కలర్ తీసుకుంటున్నాను. అలాగే యాసిడ్ డైస్కి సంబంధించిన యాసిడ్ ఇది, అదొక రెండు మూడు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది వాటర్లో. ఈ యాసిడ్ డై వన్ మీటర్కి వన్ గ్రామ్ చొప్పున పడుతుంది. అంటే శారీ మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది కాబట్టి ఫైవ్ గ్రామ్స్ కలర్ అయితే ఒక శారీకి సరిపోతుంది. ఓకే అండి. సో ఇలా కలుపుకొని ఈ కలుపుకున్న ఈ మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని ఇప్పుడు గోరువెచ్చని నీటిలో కలుపుకొని ఇందులో కొంచెం యాసిడ్ కూడా వేసుకొని, అంటే ఒక స్పూన్ యాసిడ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. దీనిలో ఇప్పుడు చీరని మనం ఇలాగా పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. రంగంతా పట్టేటట్టు చీరని కదుపుకోండి. లోపల జరీ ఏదైతే ఉందో జరీస్కి కలర్ అనేది పట్టదండి. ఆ జరీ అనేది అలాగే షైన్ అవుతూ ఉంటుంది. పది నిమిషాల తర్వాత ఇది తీసేసి నార్మల్ వాటర్లో ఒక నాలుగు చుక్కలు యాసిడ్ వేసుకుని చీరని ఇందులో ఉంచండి. దానివల్ల ఎక్సెస్ కలర్ ఏదన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని బయటికి తీసి మనం కట్టుకున్న దారాలు టేపు విప్పేసి నీడలో ఆరేసుకుని ఐరన్ చేయించుకోండి. శారీ.